Welcome to APTV 10 news.
మొన్న ఒక నాయకుడు మండల పార్టీ చేసి ఈరన్న గారు ముందుకు వచ్చిన సంతోషం. మా సహాయ సహకారాలు ఎలా లేదో అధికార కార్యక్రమాలు పాల్గొ.
నిజంగా సార్లు చెప్పాను, అది నా నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళని సభాముఖంగా మీకు అందరినీ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు 2009లో మనం సపరేట్ కాన్స్టిట్యున్సీ కావడము, 2009 నుంచి 24 వరకు నన్ను గెలిపించుకుంటూ వస్తున్నా ఈ దేవుళ్ళని ఎప్పుడు మర్చిపోయి ఎంత రుణం తీర్చుకోవాల్సిందంటే నాకు కర్నూలు అని చెప్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలోనే ఎంతో మంది మేధావులు, పెద్ద పెద్ద వాళ్ళు సోలిపోయినా, మినిస్టర్లు సోలిపోయారు, మన పార్టీలోనే చాలా మంది సోలిపోయినా కూడా మన కర్నూలు పార్లమెంట్ లో ఒక ఎమ్మెల్యేగా మంత్రాలయ నియోజకవర్గం నుంచి నా నియోజక ప్రజలు ఎప్పుడు మా ఎమ్మెల్యే ఓడిపోకూడదన్న ఆలోచనతో గెలిపించడం జరిగింది. అలాగే మళ్ళా కర్నూలు జిల్లాలో వాల్మీకి సోదరుని కూడా గెలిపించడం జరిగింది. అంటే మన నియోజకవర్గ ప్రజలకి ఎంత అభిమానం ప్రేమ ఉందో నాకు తెలుసు. ఎందుకంటే మీకు ఎప్పుడు మేము అండగా ఉండే ఆలోచన మాలో ఉంది కాబట్టి మీరు మా వెనుకుండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మన పార్టీ ఏం సోలిపోలేదు, మనకు 40% వచ్చింది. కానీ దాని కూటమి వాళ్ళు మోసం చేసి మన పార్టీని అణగదొక్కడం జరిగింది. అయితే అయినా కూడా ఈ రోజు మన పార్టీలో ఎవ్వరు సోలిపోలేదు, అందరు గెలిచినట్లని ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి నేను కలిసినప్పుడు ఏం చెప్పాడు, అన్నా ఏం మన పరిస్థితి ఇలా జరిగిపోయిందని మనం అడిగితే ఆయన ఇంకా పథకాల గురించి మర్చిపోలేడు. ఆయన ఒకటే చెప్తాడు, నేను మళ్ళీ గెలిచింటే అన్నా 5 పథకాలు రెడీగా ఉన్నాయంటున్నాడు. నేను పోతే ఏమన్నా ఇంకా పథకాల మీదే ధ్యాస ఉంటుందా అని అడగడం కూడా జరిగింది. అంటే మనం వచ్చింటే మన రైతులకి ఈసారికి డబ్బులు పడేది, అమ్మఒడి పడేది, ఇంకా 3 పథకాలు కూడా రెడీగా ఉన్నాయి, అన్నిటికీ రెడీగా ఉండే పరిస్థితి. కానీ మన ప్రజలు ఒక్క అబద్ధాన్ని నమ్మి మోసపోయారని బాధపడుతున్నారని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాట నిలబెట్టుకున్నాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు చెప్పారు, ఇంటింటికి మీరు ఎంతమంది అంటే అంతమందికి అమ్మఒడి మీ పిల్లలకి ఇస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క 18 ఏళ్ళు దాటిన వాళ్ళకు 1500 ఇస్తానని చెప్పడం జరిగింది. పెన్షన్ మాత్రం 4000 అన్నాడు ఇవ్వడం జరిగింది. కానీ ఇంటింటికి అమ్మఒడి ఇస్తాడో లేదో మనకు తెలియదు గ్యారెంటీ. ఎందుకంటే ఇంకా మనం టైం వేయాల్సి, వాళ్ళకు కూడా 6 నెలలు టైం ఇస్తే గానీ వాళ్ళ పరిస్థితి కూడా మనకు అర్థం కాదు. ఎందుకంటే ఈ రోజు ఏదో మనం మాట్లాడిపోయినాక వాళ్ళు ఇచ్చారనుకో, ఆ రోజు ఎమ్మెల్యే మాట్లాడే దాన్ని మనం విమర్శించే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారం జగన్మోహన్ రెడ్డి లాగా మాట నిలబెట్టుకుంటారనే నమ్మకం వాళ్ళు పెట్టుకుంటారో లేదో నాకు తెలియదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎన్నో చెప్పారు, ఎన్నో దౌర్జన్యాలు చేశారు. 5 సంవత్సరాలు మనము ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఎక్కడ గలాట్లు చేయకండి, దయచేసి మనం అందరు కలిసిమెలిసి ఉండాలి అని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఎక్కడ చూస్తే గలాట్లు జరగడం జరుగుతుంది. కానీ మన కాన్స్టిట్యున్సీలో మాత్రము జరగలేదంటే అది మన ధైర్యం, మన కార్యకర్తలు అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు మన మీద వాళ్ళకు ఎదుర్కొనే శక్తి వాళ్ళు లేదు. మనము వాళ్ళని ఎదుర్కోగల శక్తి మనకిచ్చినా మనం దాన్ని వాడుకోవడం లేదు. ఎందుకంటే మంచితనంగా పోవాలి, ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకునే మన పార్టీ కాబట్టి వాళ్ళలాగా ఈరోజు వస్తే మిడ్ డే మీల్స్ మేరకు అధికారులు బెదిరిస్తున్నారు అధికారుల్ని. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ అంటున్నాడు. ప్రతి ఒక్కటి వాళ్ళ చేతుల్లో ఏం లేదు. ఫీల్డ్ అసిస్టెంట్లకు చెప్తున్నా, మన లైసెన్స్ ఉన్నా మన రేషన్ వాళ్ళు కూడా చెప్తున్నా, మిడ్ డే మీల్స్ వాళ్ళు కూడా చెప్తున్నా, ఎవరు భయపడొద్దండి. ఎందుకో కొంతమంది మన వాళ్ళ ఊరికి ఇచ్చేశారు, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అలాగే మన డీలర్లు కూడా, పర్మనెంట్ డీలర్లు ఎవరు భయపడాల్సిన పని లేదు. తప్పకుండా మీరు గట్టిగా ఉండండి. ఏదో ఇన్ఛార్జ్ అంటే సరే, ఏ ప్రభుత్వం వచ్చినా మన రేపు మన ప్రభుత్వం వచ్చినా ఇన్ఛార్జ్గా మనం తీసుకుంటాం, దాని గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు. అది తెలుసుకోకుండా వాళ్ళు మూర్ఖంగా చేస్తున్నారు. సరే, వాళ్ళు ఎంత చేస్తే అంత మంచిది ప్రజల్లో పోతుంది. అవన్నీ ప్రజలు చూస్తూనే ఉంటారు, ఏ ఒక్కటి కూడా చూడకుండా పోవడం లేదు. 6 నెలల తర్వాత మనకు చెప్పిన ఏ పథకం రాకున్నా తప్పకుండా మన ప్రజలు, మన రైతుల కోసం, మన అక్క చెల్లెళ్ళ కోసము, మన అందరి కోసం నేను పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తున్నా. అందరు పోరాడాల్సిన అవసరం ఉంది. మాట విచ్చి అబద్ధాలు చెప్పే మాట మా జగన్మోహన్ రెడ్డిలో లేదు, కానీ మీ పార్టీలో ఉందనే ఆలోచన అలా వస్తుంది. తప్పకుండా తెలుగుదేశం వాళ్ళు మాట తప్పుతారని కూడా చెప్తున్నా. ఎందుకంటే ఎన్నో సార్లు 2014లో చూశారు, ఆయన ఆ రోజు రైతు రుణమాఫీ చేస్తా అంటే ఏ ఒక్కరికి కూడా చేయలే. డాక్టర్ రుణమాఫీ చేస్తా అన్నాడు, ఎవరికి లే. ఆలోకి నిరుద్యోగులకు 2000 ఇస్తా అని చెప్పాడు, ఏ ఒక్కరికి లే. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన 9 పథకాలు కాదని ఇంకా ఎక్కువే ఇవ్వడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి అంటే మన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమారుడే చేయగలరు తప్ప ఎవరితో దమ్ము ధైర్యం లేని చెప్తున్నాను.
ఆయన చెప్తున్నాడు 14 ఏళ్ళ ముఖ్యమంత్రి, మరి ఆయనకి ఎందుకు ఆలోచన రావడం లేదు? ఆ రోజు ఏం చెప్పాడు? కొన్ని వీడియోలు చూడండి.